మీనరాశి వారి సంవత్సర ఫలితాలు, గోచార ఫలితాలని మనం తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఎప్పుడైతే ఆదాయం కన్నా వ్యయం తక్కువగా ఉందో వాళ్ళ యొక్క పుణ్యం ఖర్చు అయిపోకుండా ఉండడానికి వీలైనంత వరకు ప్రతిరోజు అన్నదానం అనేది, ఒకవేళ అలా కుదరకపోతే దేవుని దగ్గర 2 చిన్న చిన్న గ్లాసుల్లో కొంత బియ్యాన్ని పెట్టి ఆ 2 గుప్పులతో వాటిని నింపి వాటిని ఈ యొక్క ప్రసాద వితరణ ప్రదేశాల్లో కానీ లేకపోతే ఈ యొక్క అన్నదానం జరిగే ప్రదేశాల్లో కానీ దేవాలయాల్లో ఇచ్చినట్లయితే తప్పనిసరిగా ఆర్థికంగా ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉండి ఇంకా ఆర్థిక విషయాలలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇక రాజపూజ్యం కంటే అవమానం అనేది అధికంగా ఉంది కాబట్టి మీ మిత్రులని, శత్రువులని, తెలిసిన వారిని, సన్నిహితులని అందరినీ కూడా అమ్మవారిలో ప్రవేశపెట్టి జనని కనకవృష్టిం దక్షిణాం తర్పయామి అనే శ్లోకాన్ని పఠిస్తూ అమ్మవారికి మీరు అభిషేకం చేస్తున్నట్టుగా సువర్ణంతో మీరు ఆలోచన చేసినట్లయితే ఆ సమస్యని అధిగమిస్తూ మీకు అన్ని విధాల ఆరోగ్యపరంగా, గౌరవప్రదంగా, పుణ్యప్రదంగా ముందుకు వెళ్లే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి ఏప్రిల్ అంతా అంటే మే 1 దాకా కూడా గురుడు ద్వితీయ స్థానమైన మేషరాశిలో ఉండడం జరుగుతుంది. దాని వలన వీళ్ళకి మాట విలువ బాగుంటుంది, కుటుంబ వాతావరణం బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది, ధనానికి సంబంధించిన విషయాలు బాగుంటాయి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోగలుగుతారు. అన్ని విధాల అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా వీరికి శత్రువులు వీళ్ళకి అపకారం చేయడానికి చేసే ప్రయత్నాల్లో వాళ్ళని మీద వీళ్ళు విజయం సాధించడానికి కూడా అవకాశం అనేది ఉంది. అంతేకాకుండా ఆరోగ్య విషయంలో మాత్రం ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. ఆకస్మికమైన ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకదానికని పెట్టుకున్న ఖర్చు ఇంకో దానికి ఖర్చు అయిపోయే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళంత జాగ్రత్తలు తీసుకుంటూ అనవసర వ్యయం కాకుండా జాగ్రత్త పడాలి. వృత్తిపరంగా వీళ్ళకి కొత్త బాధ్యతలు, వృత్తిలో గౌరవం, మంచి పేరు అనేది సాధించుకోగలుగుతారు. అయితే గురుడు మే 1 నుంచి సంవత్సరాంతం వరకు వృషభ రాశిలో ఉన్నప్పుడు అది తృతీయ స్థానం అవ్వడం, అది కూడా శత్రుక్షేత్రం అవ్వడం వల్ల తోబుట్టువులతో కానీ మిత్రులతో కానీ అపార్థాలకు, అలాగే ప్రయాణాలలో ఇబ్బందులకు, మనశ్శాంతి తక్కువగా ఉండడం, సహకార లోపానికి ఆస్కారం ఉన్న రీత్యా వీలైనంత వరకు గురుడికి సంబంధించి శ్రీదత్త శరణమ్మమ్మ కానీ, గురుడికి సంబంధించిన శ్లోకాలు పఠించడం కానీ మొదలైనవి చేసుకుని ఆ సమస్య నుంచి అధిగమించాలి. సామాజిక సంబంధాల విషయంలో అనుకూలత అనేది ఉంటుంది. అలాగే దాంతోపాటుగా సామాజిక సంబంధాల విషయాల్లో అనుకూలత ఉన్నప్పటికీ కూడా అది ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉంది. రెండోది, మీకు ఏదైనా ఒక పని చేసేటప్పుడు అంటే మిత్రులతో అంటే తండ్రి వైపు నుంచి కూడా మీకు అనుకూలత అనేది, అలాగే కొంత ఆస్తి ఆ ధనానికి సంబంధించి ఏదైనా వాళ్ళ వల్ల మీకు అవకాశాలు అనేవి మొదలైన వాటికి అవకాశం ఉంది. సామాజిక సంబంధాల విషయాల్లో మీరు ఘర్షణాత్మకమైన వాతావరణానికి లోనయ్యే అవకాశం ఉంది. అలాగే అంతిమది సిద్ధించిన దానితో సంతోషం పడితే అపార్థాలు ఉండవు. కానీ ఎప్పుడైతే మీకు స్వార్థపూరితంగా ఆలోచించి మీకు వచ్చిన లాభాల విషయంలో కూడా మీరు అసంతృప్తికి లోనయ్యి ఇంకా ఎక్కువ సిద్ధించాలి అని అనుకునే ప్రయత్నాల వల్ల కొంత ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఈ విషయాల్లో అపార్థాలకి లోను కాకుండా సామాజిక సంబంధాల విషయంలో కానీ గృహ వాతావరణంలో కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ప్రశాంతత అనేది సిద్ధిస్తుంది. అలాగే శని భగవానుడు కూడా మీకు ఎప్పుడైతే 12వ ఇంట్లో ఉండడం జరుగుతుందో ఏలినాటి శని ప్రభావం వల్ల అనవసరమైన ఖర్చులు, ఇబ్బంది పెట్టేవారు, అలాగే కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీకు లాసులు అంటే వ్యయాలు, ఆకస్మిక ఖర్చులు అవకాశం ఉంది. ఇతరులు మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు అలాంటి మోసాలు కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి. కుటుంబ వాతావరణంలో కానీ, మాటల విషయంలో కానీ, వాగ్దానాలు నిలుపుకోవడంలో కానీ జాగ్రత్త పూరితమైన వాతావరణంలో ఉండాలి. ఏదైనా అప్పులు ఉంటే వాటిని వెంటనే తీర్చేసుకోవడం మంచిది. అప్పులను అలా పెంచుకుంటూ ముందుకు వెళ్లకుండా వీలైనంత వరకు రుణాలు చెల్లించుకుంటూ ముందుకు వెళ్ళాలి. తండ్రి ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. రాహుకేతువుల విషయం తీసుకున్నట్లయితే రాహు జన్మల్లోనూ కేతు సప్తమంలోనూ ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ మీ విషయంలో అధిక శ్రద్ధ, ఇతరుల విషయంలో మీరు శ్రద్ధ తక్కువగా తీసుకోవడం వల్ల సామాజిక సంబంధాల విషయంలో ఇబ్బందులకు గురి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులు ముఖ్యులు దూరమయ్యే అవకాశం ఉంది. కనుక వాళ్ళ విషయంలో కూడా వీలైనంత వరకు శ్రద్ధ తీసుకుంటూ వాళ్ళకు కూడా ఏదైనా మీరు సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అపార్థాలకు అవకాశం ఉండదు. అలాగే సాంఘిక సంబంధాలతో పాటు భాగస్వామి వ్యవహారాల్లో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ రకంగానూ భాగస్వామితో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వైవాహిక జీవన సంబంధంలో కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళాలి. శనికుజులు కలిసినప్పుడు అది 12వ ఇంట్లో మీకు దాదాపుగా ఏప్రిల్ 23 దాకా ఉండే సమయంలో ఘర్షణాత్మకమైన వాతావరణం, ఇచ్చిన అప్పులు వెనక్కి రాకపోవడం, దానివల్ల ఘర్షణగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకమైన ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రాహువు కుజుడు కలిసిన సందర్భంలో ఏప్రిల్ 23 నుంచి జూన్ 1 దాకా ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. ఘర్షణాత్మకంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఎవరితో ఏ రకమైన ఇది లేకుండా, అంటే అపార్థాలు లేకుండా ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలత అనేది సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కూడా ఉండడం బట్టి శనికి సంబంధించిన దోష పరిహారాలు చేసుకోవడం, దేవాలయ సందర్శన చేసుకుంటూ ముఖ్యంగా ప్రత్యేక పరిహారంగా గౌరీ వల్లభ కామారే అనే మంత్రాన్ని జపించుకోవడం అనేది ప్రతిరోజు ఉదయం సాయంత్రాలు, అలాగే మహామృత్యుంజయ మంత్రం జపించుకోవడం, ఇలాంటివన్నీ చేసుకోవడం బట్టి సమస్యల్ని అవలీలగా అధిగమించవచ్చు. కాబట్టి ఈ రకంగా చేసుకుంటూ అన్ని రాసుల వాళ్ళు కూడా వారి వారి చిన్న చిన్న పరిహారాలు శ్లోకాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకు సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.